వి క ట క వి వి క ట క వి వికట కవి వికట కవి. అమ్మా బాగుంది, భలే బాగుంది.
ఏమిట్రా సంబరం?
నాన్న కోసమే పట్టణమ్మ కిటుకు చూడు.
నా అదృష్టం కొద్దీ దొరికారా నాయన అబ్బా కొడుకులు ఇద్దరు.
అవునమ్మా, నిన్ను నవ్వుల్లో ఉంచడానికి.
రాజస్థానంలో ఆశ్రయం దొరకపోతే అందరూ ఏ నదిలోనూ మునగవలసిందే.
ఎందుకమ్మా, రాజస్థానం లేకపోతే దేవస్థానం ఉండనే ఉంది.
వచ్చారా? ఆచార్యుల వారి దర్శనం అయిందా? ఏమన్నారు? రాజ్యసభకి ఎప్పుడు పెడతారు?
నాన్న నాన్న, రాజ్యసభకు నేను వస్తానన్నా. కోటలో ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, పల్లకీలు అన్నీ ఉంటాంటగా. రాజుగారు సింహాసనం మీద కూర్చుంటారా నాన్న? సింహాలంటే నిజంగా సింహాలనా? రాజుగారిని కరవు.
ఏమిటి ఆలోచిస్తున్నారు?
మరేమీ లేదు, తలపాగా ఏం చూడదామా అని. దర్బారుకు తగినట్టుండాలిగా.
సిద్ధంగానే ఉంది, ఉండండి తెస్తా.
ఏమిటిది కమల, చీర తలకు చుట్టుకోమంటావా?
చీర కాదు, మధుపర్కం. చుట్టుకోండి, శుభం కలుగుతుంది.
అంతా దేవి నిర్ణయం. ఏ కమల. మాధవ, ఇప్పుడు ఎలా ఉన్నాను రా?
భలేగా ఉన్నా నాన్న, చానుడెట్లయినా.
రాజాధిరాజాయ పురసఖ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి.
సామంతులారా, సామ్రాజ్య పౌరులారా, విదేశ ప్రతినిధులారా, విజయనగరాధీశ్వరులు సత్యము, దయా, ధర్మము తమ జీవితాశయాలుగా కులమత భేదాలు లేకుండా ప్రజాపాలన సాగించారు. వారి అడుగుజాడల్లోనే మేము సంచరిస్తున్నాం. కానీ బహమనీ సుల్తానులు మా ఆశయాలను అర్థం చేసుకోలేక మా అభివృద్ధిని చూసి అసూయపడుతున్నారు. మా సామ్రాజ్య శాంతికి, ప్రజాక్షేమానికి భంగం కలిగించాలని ప్రయత్నిస్తున్నట్లు వింటున్నాం. ఈ ప్రయత్నాలను మేమెన్నడూ సహించం. హద్దుమీరి ప్రవర్తిస్తే అవసరమైన చర్య తీసుకుని వారికి గుణపాఠం నేర్పటానికి వెనుదీయం. ఆ ప్రత్యక్ష చర్య అనివార్యమైతే సామ్రాజ్య ప్రజలందరూ ఏకజాతిగా నిలిచి మా నిర్ణయం జయప్రదంగా కొనసాగిస్తారని విశ్వసిస్తున్నాం.
ఎవరది?
ఎవరో ప్రజలు న్యాయం కోరుతున్నారు ప్రభు.
ప్రవేశపెట్టు. ఏమిటి మీ విజ్ఞాపన?
మా తండ్రి గారి మరణ శాసనం ప్రకారం స్థిరాస్తి మాకు పంచబడింది. చరాస్తి పంచలేకపోతున్నారు మహాప్రభు.
కారణం?
మా తండ్రి గారి 17 ఏనుగుల్లో సగపాలు నాకు, మూడవ పాలు రెండో వానికి, అందులో మూడో పాలు మూడో వానికి రావాలి. ఈ పంపకం చేయలేక వాటిని తమ గజశాలకు తోలేశారు. మాకు న్యాయం కలిగించండి మహాప్రభు.
మా పాలనలో ఎన్నడూ అన్యాయం జరగనివ్వం. ఈ సమస్యను గురించి ధర్మాధికారుల అభిప్రాయం?
ఎన్ని విధాల భాగించి చూచినా జంతు హింస చేయకుండా పాళ్ళు పంచటం సాధ్యంగా కనిపించటం లేదు ప్రభు.
మరణించిన వాడు మతిలేని వాడు కాదు మహాప్రభు, ప్రతిభావంతుడైన ప్రభుభక్తి పరాయణుడు. కనుకనే సాధ్యం కాని విభాగాలతో మరణ శాసనం రాశాడు. ఆయన అభిమతాన్ని మన్నించి ఆ ఏనుగులను తమరు స్వీకరించడమే న్యాయం.
కాదు, పరమ అన్యాయం. సత్య దయా ధర్మాలకు ఆరవారమైన ప్రభువుల కొలువులో న్యాయరక్షణే కానీ అన్యాయం జరగరాదు. మరణించిన వారి ఆస్తిని వారి ఇష్ట ప్రకారం వారసులకు పంచలేక ప్రభుత్వాధీనం చేసుకోమని శాసించడం ధర్మం కాదు మహాప్రభు.
ఈ మహాసభా నిర్ణయాన్ని అన్యాయమని ఆక్షేపించేదెవరు?
నేను.
ఈ నేరానికి పరిహారం తెలుసా?
తెలుసు.
ఎవరును? ఎవరు పిచ్చివాడు
కాను మహాప్రభు, తమ ఆశ్రితుణ్ణి.
విద్యానగర పౌరుడవేనా?
ప్రభువులు అనుగ్రహిస్తే అవుతాను. నియోగి బిడ్డను, ఎందుకు నియోగించినా వినియోగపడతాను.
నువ్వు ఈ సమస్యను పరిష్కరించగలవా?
ప్రభువుల సెలవైతే. ఏనుగు బొమ్మలు తెప్పించండి.
ఎవరయ్యా నువ్వు?
మాది కృష్ణా తీరం, తెనాలి. గార్లపాటి రామన్న మంత్రి కుమారుణ్ణి, రామకృష్ణుణ్ణి. ఇవి పంచవలసిన 17 ఏనుగులు. శ్రీవారే భద్రగజారూఢులై ఇవి పంచడానికి వేంచేశారనుకోండి, మీకు అభ్యంతరం ఉంటుందా?
ఉండదు.
శ్రీవారి ఏనుగులు మీ వాటిలో కలిపాననుకోండి, మీకు అభ్యంతరం లేదుగా?
లేదు.
చేర్చడానికి వీల్లేదు. పంచవలసినవి 17.
పంచబడేవి కూడా 17 స్వామి. ఇప్పుడు వెరసి ఏనుగులన్నీ కాదు, 18.
17. అవునవును, 18.
ఇందులో పెద్దవాడి సగపాలు 9 కదూ?
అవును.
రెండవ వాడి మూడవ వంతు 6, మూడవ వాడి పాలు 2. ఇక మిగిలింది శ్రీవారి ఏనుగు, ఇది వారి పాలు.
సహబాష్ రామకృష్ణ, సహబాష్. మీ బుద్ధి బలం వల్ల మా భువన విజయం గౌరవం దక్కింది. మీరు సదా మా సభను అలంకరించి మాకు ఆనందం కలిగించాలని మా కోరిక.
ధన్యుణ్ణి మహాప్రభో, నేటికి నా తపస్సు ఫలించింది.
నరసింహ కృష్ణరాయల కరమరుదగు కీర్తి వెలయు కరిభిద్గిరిభిత్ కరి కరిభిద్గిరి గిరిభిత్ కరిభిద్గిరిభిత్తురంగ కమనీయంబై. ఆ
అద్భుతం! నీవు కవివి కూడా నా చిరంజీవి. నీ తపస్సే కాదయ్యా, మా తపస్సు కూడా ఫలించింది.
వారు ఆంధ్ర కవితాపితామహ అలసాని పెద్దన కవీంద్రులు.
చిన్నవాడవైనా చక్కని పద్యం చెప్పావయ్యా.
వీరు మధుర కవి నంది తిమ్మన్న గారు.
మా కొలది జానపదులకు నీ కవనపు ఠీవి అబ్బునే, మా కొలది జానపదులకు నీ కవనపు ఠీవి అబ్బునే.
కూపన తద్భేకములకు గగనధునే శ్రీకరముల చెమ్మ నంది సింగయ తిమ్మ.
బాగు బాగు. కానీ గగనధుని నాకధుని అయితే?
ఆహా. కూపన తద్భేకములకు నాకధుని శ్రీకరముల చెమ్మ నంది సింగయ తిమ్మ.
ఆహాహా, ఇంకా రసవంతంగా ఉంటుంది మహాప్రభు. తమ మార్పు నా నేర్పుకు ఘనత కలిగించింది. మహారాజ కవికి ఈ కవి బహుమానం సమర్పిస్తున్నాడు, స్వీకరించండి.
సరస్వతీ ప్రసాద్, ఇవి మీరు స్వీకరించండి. ఇక నుంచి మీరు మా ఆంతరంగికులు, ఆప్తులు.
జై కృష్ణరాయ భూపాల, జై కవి.
కాపి విలాస విలోల విలోచన కేళన జనిత మనోజో. ఆ ఆ కాపి విలాస విలోల విలోచన కేళన జనిత మనోజో. ధ్యాయతి ముగ్ధవధూరధికో మధుసూదన వదన సరోజో. ధ్యాయతి ముగ్ధవధూరధికో మధుసూదన వదన సరోజో. హరిరిహ ముక్తవధూనికరే విలాసిని విలసతి కేళి పరే. లిష్యతి కామపి చుంబతి కామపి రమయతి కామపి రామా. లిష్యతి కామపి చుంబతి కామపి కామపి రామ పశ్యతి సస్మిత చారుతరాం అపరామనుగచ్చతి వామా హరిరిహ ముగ్ధవధూనికరే విలాసిని విలసతి కేళి పరే చందన చర్చిత నీలకళేబర పీతవసన వనమాలే.
<laughs> ఆపివేశారేం మహారాణి?
గోవింద సాక్షాత్కారం కలిగిందిగా ప్రభు.